శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ ఇరవై ఏడవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ పాల్గొని వైసీపీ అధినేత జగన్ మీద ఫైర్ అయ్యారు. మద్యం కుంభకోణంలో జగన్ అనే భూతాన్ని మద్యం సీసాలో బంధిస్తామని విమర్శించారు. పేర్ని నాని మతి భ్రమించి మాట్లాడుతున్నారని, వంశీ పేర్ని నానికి తామే ఆసుపత్రిలో చికిత్స చేయిస్తామని ఎద్దేవా చేశారు. సుపరిపాలనలో తొలి అడుగుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాతాళానికి వెళ్లినట్లే అన్నారు ఎమ్మెల్యే కందికుంట.
చీకట్లో కన్ను కొడితే అంటాడు. మళ్ళీ ఇంకోసారి చెప్తాడు, నేను నరకమని చెప్పలేదు, కానీ ఓ మూడు నెలలు ఆగండి, మా వాడు ఆరోగ్యం చేసుకో రెడీ చేసుకొని వచ్చేస్తాడు మా వాడు అంటాడు. ఏ నువ్వు మొగనివి కాదా, నీకు సేవ లేదా, నీకు చేత కాదా పేర్ని నాని? వాడు వస్తే కానీ మీరు రాజకీయాలు చేయలే పరిస్థితిలో ఉంటారా? ఇదే మీ పార్టీ పరిస్థితి. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి కూడా పనికిరాడా? మరి మరి జగన్మోహన్ రెడ్డి మీకు సింహం, పులి, ఏనుగు ఏంటంటో చెప్తా ఉంటారు కదా. మరి వాడు రెడీ అయిపోయేసి మూడు నెలల తర్వాత ఆరోగ్యాన్ని కుదరపరుచుకొని దగ్గుమందు దాగి వస్తానంటే జనాలు కాసుకొని ఉండాలా, రాజకీయ పార్టీలు కాసుకొని ఉండాలా? పేర్ని నానికి పిచ్చెక్కింది, మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రకమైనటువంటి ఆలోచన విధానమే తప్పు ప్రజాస్వామ్యంలో. ఇదొక నిరంతర ప్రక్రియ రాజకీయం అనేది. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఏ ఒక్క నాయకుడు లేకపోయినా ఎవరో ఒకరు దాన్ని రీప్లేస్ చేస్తూ అంటారు. నిరంతరంగా రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి. మీ వంశీ వచ్చినా, లేదని మీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా, లేదు వాళ్ళ తాత రాజారెడ్డి వచ్చినా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమం కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పరిస్థితులు కానీ, మమ్మల్ని ప్రజాక్షేత్రంలోకి పంపించేసి ప్రజల బాగోగుల్ని చూడమని, సంక్షేమం అమలు చేసేటువంటి విధానంలో మరింత మెరుగులు దిద్దుకునేటువంటి పరిస్థితులు కల్పించమని, ఆ రకంగా నాయకులు పనిచేయాలని చెప్పేసి మాకు చేసినటువంటి ఒక దిక్సూచి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా అమలు చేయబోతున్నాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజెప్తున్నా, ప్రజలకు కూడా తెలియజెప్తున్నా. పేర్ని నాని మాట్లాడుతున్నటువంటి మాటలకి, నీ ఉడత ఊపులకి భయపడేవాడు ఎవడు లేడు. వల్లభనేని.